Welcome to M M C News.
S L N Marketing Private Limited వారి మరొక అద్భుతమైన వెంచర్ బొడగాల టౌన్షిప్.
ఆహ్లాదకరమైన వాతావరణంలో దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి చెందే ప్రదేశంలో
అందరికీ అందుబాటు ధరల్లో
Tirupati to Venkatagiri highway facing venture,
Anjaneyapuram వద్ద అన్ని డెవలప్మెంట్స్ తో ఇప్పుడు మీకోసం వెలిసింది Bodagala township.
entrance arch and gate,
Electricity supply and street lights, layout around compound wall, water connection for each plot,
open drainage system, avenue plantation, beautiful park area,
children's play area and games.
three years free maintenance తో
Bodagala township మీకు స్వాగతం పలుకుతోంది.
నిరంతరంగా అభివృద్ధి చెందుతున్న ఐఐటి, ఐసర్, డిఆర్డీఓ ప్రాజెక్ట్ మరియు నాలుగు వందల నలభై ఎకరాల T T D employees layout international ఎయిర్పోర్టుకు దగ్గరగా,
Apache India company, C M R Eco Green Private Limited company మరియు మన్నవరం ప్రాజెక్టులకు కూతవేటు దూరంలో,
వెంకటగిరి టౌన్కి అత్యంత సమీపంలో.
తక్షణమే ఇల్లు కట్టుకునే విధంగా తుడా అప్రూవల్స్ తో హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కలిగి బొడగల టౌన్షిప్ మీకోసం సిద్ధంగా ఉంది.
ఇవే కాకుండా ఒక కోటి రూపాయల కస్టమర్స్ లక్కీ డిప్ ధమాకా కలదు.
ప్రతి ప్లాట్ బుకింగ్ పై పదివేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల లక్కీ డిప్.
ప్రతి ప్లాట్ అగ్రిమెంటుపై ఇరవై వేల నుండి రెండు లక్షల రూపాయలు గెలుచుకునే అవకాశం.
ప్రతి ప్లాటుకు పది రోజుల్లో పేమెంట్ కడితే రిజిస్ట్రేషన్ ఫ్రీ.
మరిన్ని
ఓం సురభ్యే నమః ఓం విద్యాయ నమః ఓం సురభ్యే నమః ఓం పరమాత్మకాయ నమః ఓం వాచే నమః ఓం స్వాహాయ నమః ఓం ధన్యాయ నమః ఓం నిత్యవృత్తాయ నమః ఓం విభావత్తే నమః ఓం సురభ్యే నమః ఓం పరమాత్మకాయ నమః ఓం వాచే నమః ఓం స్వాహాయ నమః ఓం ధన్యాయ నమః ఓం నిత్యవృత్తాయ నమః ఓం విభావత్తే నమః ఓం సురభ్యే నమః ఓం పరమాత్మకాయ నమః ఓం.
రథసారథి రథసారథి లోకేష్ బాబు గారు, నారా లోకేష్ బాబు గారికి నవ శకనానికి సారథి, కార్యకర్తల పెన్నిది, అదేవిధంగా ప్రజలకు అసలైన ఆశాజ్యోతి, తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు IT శాఖ మంత్రులుగా ప్రజలకు ఎంతో సేవలు అందిస్తున్నటువంటి ఆయనకి మంచి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని, ఈ రాష్ట్రం ముందుకు తీసుకెళ్లాలని, ఈరోజు రాష్ట్ర భవిష్యత్తు వైపు ప్రజలు సమస్యలు, ఈ ఈ అప్పుల్లో ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనే దాంతో ఈరోజు దేశ దేశాలకు వెళ్ళి అన్ని సంస్థలు తీసుకొచ్చే విధంగా, ఈరోజు పరిశ్రమలు తీసుకొచ్చే విధంగా ఈ రాష్ట్రాన్ని మళ్ళా రెవెన్యూ ఏ విధంగా రావాలని ఆలోచించి చేస్తున్నటువంటి యువకుడు లోకేష్ బాబు గారికి ఆయుర్వేదం కలగ కలగాలని చెప్పని ఆ పోలేరమ్మ తల్లిని వేడుకుంటూ ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆమెకి పూజ చేసి ఆయనకి ఆరోగ్యాలు బాగుండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అదేవిధంగా ఆఫీస్ దగ్గర రక్తదాన శిబిరం, అన్నదాన కార్యక్రమం కూడా ఉంటాయి. అందరూ కూడా రావాల్సిందిగా తెలియజేస్తాను. మంచిదేలే.
పడ్డారు పక్కరా శివారెడ్డి రవిచరం పడాలంట.
IT శాఖ మంత్రులు నారా లోకేష్ బాబు జన్మదిన వేడుకలు ఈరోజు ఘనంగా అన్ని దగ్గర కూడా జరుగుతూ ఉన్నాయి. ఆయనకి ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి అని పోలేరమ్మ అందరూ కూడా ఆయురారోగ్యాలు ఇచ్చి నిండు నూరేళ్లు ఆయుషిచ్చి ఈ రాష్ట్రానికి రా ఈ రాష్ట్ర ప్రజలకి మంచి సేవలు చేయాలని కోరుకుంటూ ఆయన ఈరోజు ఈ రాష్ట్రం ఎక్కడో వెనకబడినటువంటి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు అప్పుల ఊబిలో తోసేసి వెళ్ళిపోయారు. ఈరోజు అప్పుల్లో ఉన్నా కానీ ఈరోజు అన్ని దేశాలకు వెళ్ళి పరిశ్రమలు తీసుకొచ్చడానికి అహర్నిశలు కష్టపడి మీటింగులు పెట్టి మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో మన లోకేష్ బాబు ఉన్నాడని చెప్పనేసి కూడా తెలియజేస్తూ ఆయన మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పనేసి ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ఈ రాష్ట్ర భవిష్యత్తును కూడా కాపాడాలని ఆయన అని చెప్పనేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అదేవిధంగా నారా లోకేష్ బాబు గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.